మనిషి ఆయుర్దాయం ఎంత? మహా అయితే డెబ్బై ఏళ్ళు, లేదంటే మరో పదేళ్ళు, అది అతి కష్టం మీద. కానీ నూట యాభై ఏళ్ళు సునాయాసంగా బతికేయచ్చు అంటున్నాయి అధ్యయనాలు. అంటే ప్రస్తుత జీవితకాలానికి దాదాపు రెట్టింపన్నమాట. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అది కూడా కేవలం ఐదేళ్లలోనే సాధ్యమని అంటున్నారు వైద్య శాస్త్రవేత్తలు. కృత్రిమ మేధ, డేటా సైన్స్ల సాంకేతికతల సాయంతో వైద్య రంగంలో వస్తున్న విస్తృత మార్పులు ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేయనున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. దీంతో ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పైగా ఏఐ, నానోబోట్లు శరీర భాగంలోకి వెళ్లి మరీ చికిత్స అందిస్తాయని, మెదడులోని బ్యాకప్ను తీసే సాంకేతికత అందుబాటులోకి వస్తుందంటున్నారు. అసలు వందేళ్లు బతికేందుకే కష్టాలు పడుతున్న పరిస్థితుల్లో నూట యాభై ఏళ్ళు అనేది అనేక ప్రశ్నలకు కారణమవుతోంది. వైద్యపరంగా ఇది సాధ్యమేనా? ఏఐ, డేటా సైన్స్ ఆయుర్దాయం పెంపునకు ఎలా దోహదపడతాయి?
నిండు నూరేళ్లు చల్లగా జీవించు అని పెద్దలు దీవిస్తుంటారు. కారణం, మనిషి జీవితకాలం వందేళ్లే అనేది వారి భావన. కానీ ప్రస్తుతం ఓ మనిషి గట్టిగా ఎనభై ఏళ్లు కూడా జీవించలేని పరిస్థితి. ఎప్పుడు ఏ ఆరోగ్య సమస్య తలెత్తుతుందో, ఏ కోణంలో గుండె సంబంధిత వ్యాధి బారిన పడతామో, ఏ తరహా వైరస్లు ప్రాణాలను కబళిస్తాయో ఎవరం ఊహించలేం. అలా డెబ్బై ఎనభై ఏళ్లలోపే మరణిస్తున్న వారు అధికంగా ఉంటారు. కానీ రానున్న రోజుల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యనైనా కృత్రిమ మేధ, డేటా సైన్స్ చూసుకుంటాయని, అవే ఏ తరహా వ్యాధులనైనా నయం చేస్తాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. కృత్రిమ మేధ వల్ల రెండు వేల ముప్పై నాటికి, అంటే కేవలం ఐదేళ్లలోనే మానవ జీవితకాలం రెట్టింపు అవుతుందని వైద్యరంగ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. రెట్టింపు అంటే దాదాపుగా నూట యాభై ఏళ్లు. మనం అనుకునే పూర్ణాయుషు కన్నా యాభై ఏళ్లు ఎక్కువ. అసలు ఇదెలా సాధ్యమని శాస్త్రవేత్తలను అడిగితే వేలాది పత్రాలను సైతం ఏఐ వేగంగా పరిశీలించి క్షణాల్లో విశ్లేషించి వైద్యం అందించే వీలుంటుందని అంటున్నారు. కృత్రిమ మేధశక్తిని వినియోగించుకుని వైద్యం చేయడం ద్వారా సరైన చికిత్స లేని పలు ఆరోగ్య సమస్యలకు కొత్త కొత్త పరిష్కారాలను కనుగొనవచ్చని చెబుతున్నారు. కొన్ని సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్త తీసుకోవచ్చని, తద్వారా మనుషుల లైఫ్ స్పాన్ను పెంచడం సాధ్యమని వారు ప్రతిపాదిస్తున్నారు.
ఉదాహరణకు మన శరీరంలోని క్రోమోజోముల చివరి భాగంలో ఉండే టెలోమియర్ల పొడుగు మన వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుందని, ఆ ప్రక్రియను నిరోధించగలిగితే వృద్ధాప్యాన్ని జయించవచ్చని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇంజెక్షన్లు, మందుల ద్వారా టెలోమియర్ల పొడుగును తగ్గించకుండా ఆపొచ్చని పరిశోధనల్లో వెల్లడైంది. కానీ వాటి వల్ల కణ విభజన అపరిమితంగా జరిగి క్యాన్సర్కు దారితీసే ప్రమాదం ఉందని తెలిసింది. దీంతో ఆ ముప్పు లేకుండా టెలోమియర్ల పొడుగు తగ్గిపోయే ప్రక్రియను నిరోధించే దిశగా శాస్త్రవేత్తలు ఏళ్లుగా పరిశోధనలు చేస్తున్నారు. ఆ పరిశోధనలకు ఏఐని వినియోగించుకోగలిగితే ఇంకా వేగంగా ఫలితాలను సాధించవచ్చని కొందరు శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. వైద్య రంగంలో మార్పులు తీసుకొచ్చేలా నూతన చికిత్సా మార్గాలపై చేస్తున్న పరిశోధనకు కృత్రిమ మేధ, డేటా సైన్స్ను వాడుకుంటే మేలైన ఫలితాలు పొందవచ్చని వైద్యులు చెబుతున్న మాట. జన్యు లోపాలను సరిచేయడానికి ప్రస్తుతం క్రిస్పర్ are అనే జీన్ ఎడిటింగ్ టెక్నాలజీ అందుబాటులో ఉంది. కానీ అది ఇంకా ప్రాథమిక స్థాయిలోనే ఉంది. లోపం ఉన్న చోట సవరణకే ఉపయోగిస్తున్నారు. అయితే మానవ శరీరంలోని జన్యువులు కాలక్రమంలో రకరకాల ప్రభావాలకు లోనై మార్పులు చెందుతుంటాయి. వాటన్నింటినీ ముందే అంచనా వేసి జన్యు సవరణ చేసే వెసులుబాటు ప్రస్తుతానికి అందుబాటులో లేదు. ఇలాంటి సమస్యలను త్వరితగతిన పరిష్కారానికి ఏఐ సాయం తీసుకోనున్నారు. ఫలితంగా కాలక్రమంలో ఒక జన్యువులో ఎలాంటి మార్పులు సంభవించే అవకాశం ఉందో సమగ్రంగా విశ్లేషించి అంచనా వేసేందుకు వీలుంటుంది. దానివల్ల చాలా రకాల అనారోగ్యాలను రాకుండా అడ్డుకునే అవకాశం ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు.
Present studies longevity of the life ని డెఫినెట్ గా హండ్రెడ్ ఇయర్స్ తీసుకెళ్ళినట్టుగా అనిపిస్తోంది. సో ఫ్యూచర్ లో హండ్రెడ్ ఇయర్స్ బతకడం చాలా చాలా ఈజీ అండ్ చాలా పాసిబుల్ అని గ్యారంటీగా సైంటిఫిక్ స్టడీస్ చెప్తున్నాయి. దీనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటే కాదు, బిగ్ డేటా ఒకటే కాదు, మెడికల్ బ్రేక్ త్రూస్, తర్వాత జెనెటిక్ మాడ్యులేషన్. కాబట్టి పుట్టుకతోనే వచ్చే కొన్ని ఇబ్బందుల్ని జెనెటిక్ మాడ్యులేషన్తో కూడా కరెక్ట్ చేసే పద్ధతులు ఉన్నాయి.
సాధారణంగా వృద్ధాప్యం అనేది వ్యాధులు, మరణాల ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వృద్ధాప్యానికి కారణాలు తెలుసుకోవడంతో పాటు దాని బారిన పడకుండా ఉండటానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో వైద్యులకు తెలియపరుస్తుంది. దీంతో పాటు ఔషధాల తయారీలోనూ ఏఐ క్రియాశీలకంగా సాయపడనుందని వైద్య పరిశోధకులు చెబుతున్నారు. వయసు సంబంధిత వ్యాధులను, ఆ సమస్యలతో బాధపడేవారి డేటాను విశ్లేషించేందుకు ఏఐ ఆల్గరిథమ్స్ ఉపయోగించనున్నారు. ఇది ప్రక్రియను వేగవంతం చేయడమే కాక ఔషధ పరీక్షల ఖర్చు తగ్గిస్తుంది. ఏఐ ఆల్గరిథమ్స్తో పనిచేసే డయాగ్నోస్టిక్ పరికరాలు వ్యాధి లక్షణాలను త్వరితగతిన గుర్తిస్తాయి. అలా గుర్తించిన క్యాన్సర్, గుండె సమస్యలకు వీలైనంత త్వరగా మెరుగైన చికిత్స అందించేందుకు వీలుంటుంది. తద్వారా ఎక్కువ కాలం ఆరోగ్యకరమైన జీవితాన్ని గడిపే అవకాశాలు పెరుగుతాయి.
ఏఐ వ్యాధులకు చికిత్స చేయడంలోనే కాదు, వాటిని నివారించడానికి ఉపయోగపడుతుంది. ఆ టెక్నాలజీ ఆధారిత యాప్లు, పరికరాలు ఆహారం నుంచి వ్యాయామం వరకు జీవనశైలి, వ్యక్తిగత ఆరోగ్య అవసరాలకు అనుగుణంగా అందిస్తాయి. ఇవి ఆయుర్దాయంపై గణనీయమైన ప్రభావం చూపనున్నాయి. ఇదిలా ఉంటే ఏఐ సాయంతో మానవ జీవితకాలాన్ని వచ్చే ఐదేళ్లలో రెట్టింపు చేయొచ్చని అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందిన ప్రముఖ ఏఐ సంస్థ ఆంథ్రోపిక్ వ్యవస్థాపకుడు డేరియో పదే పదే చెబుతున్నారు. మరో నిపుణుడు రే కర్జ్వెయిల్ది కూడా ఇదే మాట. మానవుల్లో వయసు మీరే ప్రక్రియను రెండు వేల ముప్పై రెండు నాటికి ఏఐ నియంత్రిస్తుందని ఆయన అభిప్రాయం. అప్పటికి కృత్రిమ మేధతో పనిచేసే మెడికల్ నానోబోట్లు అందుబాటులోకి వస్తాయని, మనిషికి ఏదైనా రోగం వచ్చినప్పుడు ఏఐ సాయంతో సమస్య ఏమిటో గుర్తించి ఈ మెడికల్ నానోబోట్లను శరీరంలోకి పంపిస్తే అవి కణస్థాయిలో మరమ్మతులు చేస్తాయని చెప్పారు. అలాగే ఏఐ సాయంతో అప్పటికి మన మెదడులోని సమాచారాన్ని బ్యాకప్ తీయడం కూడా సాధ్యమవుతుందని ఆయన అంచనా. అలా బ్యాకప్ తీయగలిగితే మనిషి భౌతికంగా లేకపోయినా మానసికంగా చిరంజీవిగా మిగిలినట్లేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నిజానికి మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చేనాటికి మనిషి ఆయుర్దాయం దాదాపు ముప్పై రెండేళ్లు. మెరుగైన జీవనానికి అవసరమైన సౌకర్యాలు, సరైన వైద్య సదుపాయాల లేమి, తరచూ ప్రబలే అంటువ్యాధులు, ఇలా రకరకాల కారణాలతో భారత్లోనే కాక ప్రపంచంలోని చాలా దేశాల్లో డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల క్రితం దాకా సగటు జీవితకాలం చాలా తక్కువగా ఉండేది. కానీ వైద్య రంగంలో విప్లవాత్మక పరిశోధనలు ఆయుర్దాయం పెంచుతూ వచ్చాయి. నూతన వైద్య ఉపకరణాలు, రకరకాల వ్యాధుల్ని అరికట్టే టీకాలు అందుబాటులోకి రావడం, ఆరోగ్యం పట్ల పెరిగిన స్పృహ వల్ల సగటు జీవితకాలం గణనీయంగా పెరుగుతూ వచ్చింది. దీంతో భారతీయుల సగటు జీవితకాలం ఇప్పుడు డెబ్బై ఏళ్లుగా ఉన్నట్లు వైద్య నిపుణులు చెబుతున్నారు. హాంకాంగ్, దక్షిణ కొరియా పౌరులు ఎనభై ఐదేళ్ల సగటు జీవితకాలంతో ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిచారు. ఈ క్రమంలో ఏఐ మనుషుల ఆయుర్దాయాన్ని నూట యాభై ఏళ్లు కాదుగాని వందేళ్ల వరకు పెంచుతుందని Data Society company chief scientist Dmitry Adler తెలిపారు. వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్న కృత్రిమ మేధ నూట యాభై ఏళ్ల జీవిత కాలానికి సాయం పడుతుందనేది ఆశాజనకంగా మారింది. నూట యాభై ఏళ్లు జీవించాలనే కల దూరంలోనే ఉన్నప్పటికీ ఆ లక్ష్యం దిశగా మన ప్రయాణాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగవంతం చేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు.